పశ్చిమ గోదావరి జిల్లాలో తెలుగుదేశం పార్టీకి రోజురోజుకి బలం పెరుగుతోంది. కొంతకాలంగా పార్టీకి దూరంగా ఉంటున్న ముఖ్య నాయకులు, కేడర్ మళ్లీ చురుగ్గా ప్రచార బాధ్యతల్ని భుజస్కంధాలపైన వేసుకోవడంతో తెలుగుదేశంలో కొత్త ఉత్సాహం నెలకొంది. పాత కొత్త కలిసి జోష్గా ప్రచారం నిర్వహిస్తున్నారు. మరికొందరు తెర వెనక నుంచి మద్దతు తెలుపుతుండడంతో విజయం మాదేనన్న ధీమా తెలుగు తమ్ముళ్లలో కనిపిస్తుంది. జిల్లాలోని నరసాపురం టీడీపీకి కంచుకోట. పార్టీ ఆవిర్భావం తర్వాత ప్రతి ఎన్నికల్లోనూ ఇక్కడ tdp విజయం సాధిస్తూ వచ్చింది. రెండు వేల నాలుగులో రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ గాలి బలంగా వీచినప్పటికీ ఇక్కడ మాత్రం టీడీపీనే విజయం సాధించింది. అయితే రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో చివరి క్షణంలో అప్పటి ఎమ్మెల్యేగా ఉన్న కొత్తపల్లి సుబ్బారాయుడు పీఆర్పీలోకి జంప్ చేశారు. దీంతో చివరి నిమిషంలో బలమైన అభ్యర్థిని బరిలోకి దించలేకపోయారు. ఆ తర్వాత జరిగిన ఉప ఎన్నికల్లో ఈ ప్రభావం కనిపించింది. అయితే రెండు వేల పద్నాలుగులో పార్టీకి మళ్లీ పూర్వవైభవం వచ్చింది. భారీ మెజార్టీతో ఎమ్మెల్యే మాధవ్ నాయుడు విజయం సాధించారు. దీనికి కారణం బలమైన కేడర్, ప్రజల అండదండలు తెలుగుదేశానికి ఉండడమే. T D P sitting M L A Madhav Naidu మాట్లాడుతూ, ఈ ఐదేళ్లలో నాకు ఎక్కువ సంతృప్తినిచ్చింది సీఎం రిలీఫ్ ఫండే. ఆర్థిక స్తోమత లేని చాలా మందికి నా వంతు సాయం చేశా. చెక్కులు ఇచ్చేటప్పుడు వాళ్ళ కళ్లల్లో కనిపించిన ఆనందం చెప్పలేనిది. రాజకీయాల్ని పక్కన పెట్టి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి సాయం చేశా. త్వరగా సాయం అందించాలన్న ఉద్దేశంతో ఒక ప్రత్యేక కౌంటర్ను ఏర్పాటు చేసి సిబ్బందిని నియమించా. ఈ కారణంగా జిల్లాలో అత్యధిక మంది సాయం చేసేటువంటి అదృష్టం నాకు లభించింది. ఐదేళ్లలో రెండు వందల మందికి సుమారు పద్నాలుగు వందల కోట్ల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇచ్చా. ఇది నాకు సంతృప్తినిచ్చింది. మాది సాధారణ మధ్యతరగతి కుటుంబం, రాజకీయాలతో సంబంధం లేదు. కేంద్ర మాజీ మంత్రి యువి కృష్ణంరాజు కుటుంబంలో ఒకటిగా ఉండేవాడిని. ఐదేళ్ల కిందట వైఎన్ కళాశాల కరస్పాండెంట్ డైరెక్టర్ డాక్టర్ చినమల్లి సత్యనారాయణ టీడీపీలోకి చేరమని ఆహ్వానించారు. అలా తెలుగుదేశంలో చేరిన నాకు గత ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం లభించింది. విడిపోయిన రాష్ట్రాన్ని సమర్థవంతంగా నడిపించే సత్తా చంద్రబాబుకే ఉందని భావించిన ప్రజలు నన్ను కూడా భారీ మెజార్టీతో గెలిపించారు. ఇలా తెలుగుదేశంలో చేరడం వల్ల నాకు ఎమ్మెల్యే అయ్యే అదృష్టం కలిగింది. ప్రజాసేవ చేసుకునే అవకాశం లభించింది. పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలని ప్రజలకు వర్తింపజేశా. ఈ ఐదేళ్లలో ఎక్కువ కాలం ప్రజల మధ్యనే ఉన్న నేను చేసిన అభివృద్ధే నా విజయానికి నాంది పలుకుతుంది. ప్రచారంలో ఎక్కడికి వెళ్లినా ప్రజలు ఎదురొచ్చి హత్తుకుంటున్నారు. చాలా ఆనందంగా ఉంది అంటూ నరసాపూర్ ఎమ్మెల్యే మాధవ్ నాయుడు వెల్లడించారు.